Hi friends, welcome back to our channel Karthik vlogs. నా పేరు వినోద అండి. ముందుగా అయితే అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you so much అండి, నన్ను ఇంతలా ఆదరించినందుకు, టూ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు thank you thank you so much friends. ఎందుకంటే మీకు మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది నాకైతే మాత్రం ఆ విశేషని. సో నా ఆనందాన్ని అయితే ఇలా చెప్తున్నాను మీకైతే మాత్రం. ఇలా ఇలానే ఆదరించాలని కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అయినా సరే కొంచెం లైక్స్ ఇవ్వండి, కొంచెం నా వీడియోస్కి పుషప్ ఉంటుంది friends. Please like and subscribe చేసుకోండి కొత్తగా ఛానల్ చూస్తుంటే మాత్రం. ఈరోజు అయితే మాత్రం మార్నింగ్ నుంచి నేను ఆఫ్టర్నూన్ వరకు చేసే యుద్ధం అండి. డైలీ ఇంత పని ఉంటుందంటే చెప్పలేను. ఒకవైపు యూట్యూబ్ ఎడిటింగ్ చేసుకొని, ఇంకోవైపు పిల్లల్ని ఆన్ టైంకి రెడీ చేసి టిఫిన్ బాక్స్ సర్ది చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఎస్పెషల్లీ చెప్తున్నాను, చదువుకున్న అమ్మాయిలు మీరైతే మాత్రం మీరైతే మాత్రం చదువుని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. చదువు చదువు బాగా చదువుకొని జాబ్ కూడా చేయండి అమ్మాయిలు, లేదంటే చాలా సఫర్ అవుతారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా ఎలా అయినా చేయాల్సిన పనులు ఇవి, అవి ఇంకా మనం పోయినంత వరకు పోవన్నమాట. ఆ యుద్ధాలు అయితే మనం చేస్తూ ఉండాలి, నిత్యం చేస్తూనే ఉండాలి. ఏంటక్క అంత కష్టపడుతున్నావా నువ్వు అనేసి అనుకుంటావు అనుకుంటారేమో, అలానే కాదు, మన అమ్మ కష్టపడింది, మన అమ్మమ్మ కష్టపడింది, అందరూ కష్టపడ్డారు. సో మనకు కూడా మనం కూడా అదే కష్టపడతాం తెలుసు. అది ఎంతైనా మన పుట్టింట్లో ఉన్నంత వరకే మనకి హ్యాపీనెస్ అలా ఉంటుంది మన అమ్మ మనకి చేస్తుంటే. బట్ వన్స్ మ్యారేజ్ అయిందంటే ఇంకా రోజు ఆ రణరంగం చేస్తూనే ఉండాలి. అది ఎందుకు ఎందుకు చెప్తున్నానో మీరైతే అర్థం చేసుకోండి. ఎందుకంటే నువ్వు చెప్పేది ఏంటి మాకు తెలియదు ఏంటి, అందరూ ఇలానే చెప్తారు అనుకు అనుకోవచ్చు అమ్మాయిలు అయితే మాత్రం. కానీ ప్లీజ్ మీరైతే మాత్రం చదువుకున్న తర్వాత ఉద్యోగం అయితే చేసి one one and two years అయినా ఉద్యోగం చేసి మీకంటూ కొంచెం ఒక ఫ్రీడమ్ని ఎంచుకొని అలా అయితే సక్సెస్ అవ్వండి అమ్మాయిలు. లేదంటే చాలా బాధపడతారు, అయ్యో ఇంత చదువు చదివామే ఇంట్లోనే కూర్చున్నామే అని బాధపడతారు. అలా కాకుండా చదువుకొని అండ్ చక్కగా అయితే కొంచెం ఒక టూ త్రీ ఇయర్స్ అయినా సరే జాబ్ చేసి ఎంజాయ్ చేయండి. నా దృష్టిలో అయితే మాత్రం నేనైతే ఇలానే ఎవరికైనా ఎంకరేజ్మెంట్ చేస్తాను. అమ్మాయిలు అయితే మాత్రం చదువుకోవాలి కంపల్సరీ. చదువుకున్న వాళ్ళు కంపల్సరీగా ఇంకా జాబ్ అయితే చేయాలి చేయాలి. ఇదైతే నా అభిప్రాయం అండి, అందరి అభిప్రాయం కాదు. నువ్వేదో పెద్ద కష్టపడిపోతున్నావేమో అని అనుకుంటారేమో, కాదు, అలా కాదు నేను చెప్పేది. నేను అంటే నా జీవితంలో నాకు అనుభవం అయింది అని బట్టి మీకు చెప్తున్నాను అన్నమాట. ఎలా అయితే ఉంటుంది ఇలా అయితే ఉంటుంది అమ్మాయిలు. మీరైతే మాత్రం చదువుకొని చక్కగా తర్వాత పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా ఆ రణరంగం మనం మోస్తూనే ఉండాలి, పరిగెడుతూనే ఉండాలన్నమాట. ఇంకా అందులో అయితే మాత్రం ఆ జీవన సాగరంలో మనం ఈదుతూనే ఉండాలి.
అది చాలా కష్టం. నాకు అనిపిస్తుంది మా మమ్మీ ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉంది, మనం మనకి ఎంత సండే రా సండే లేదు మండే లేదు రెస్టే ఉండదు, ఎనీ డే ఇంకా చేస్తూనే ఉండాలి. ఒక షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళతో పాటు మనం కూడా అంతే కష్టపడతాం. బట్ ఏంటంటే మళ్ళీ మనమే చేయాలి, ఆ పని చేయాలి, అన్నీ చేయాలి. వాళ్ళు ఏంటంటే జాబ్ చేస్తారు, కూర్చుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ ఆడదై మాత్రం కష్టపడాల్సిందే. ఇంకా షాపింగ్ చేసి వచ్చినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా, ఊరు వెళ్ళి వచ్చినా సరే ఇంకా కంపల్సరీ తనైతే ఫుడ్ ప్రిపేర్ చేసి పిల్లల్ని రెడీ చేసుకొని ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. అదొక తెలియని <laughs> రణరంగం అనమాట. ఇంకా స్కూల్కి పిల్లలకి టిఫిన్ బాక్స్ ఊతప్పం చేశాను. ఊతప్పం చేసేసి కొబ్బరి చట్నీ గట్టా చేశాను ఫ్రెండ్స్. ఇంకా స్కూల్ పిల్లలు దేబెట్టేసి వాడు ఇంకా బ్యా బ్యాగ్ మొయ్యలేడు మా వాడు. సో వాడి కోసం అనేసి ఇంకా వాడి బ్యాగ్ చూడండి, సిక్స్త్ క్లాస్ వాడు, ఎంత బరువు ఉందంటే అంత బరువు ఉంది ఆ బ్యాగ్. వాడు మొయ్య ఎలా మోస్తాడు నాకు అనిపిస్తుంది అనమాట. ప్రతి తల్లి అలానే ఆలోచిస్తుంది, అయ్యో తన కొడుకు ఇప్పటి నుంచి ఇంత బరువు మొయ్యాల్సి వస్తుంది, ఇంకా పెద్ద అయితే వాడు ఇంకెంత బరువు మొయ్యాలి అనేసి.
అదిగోండి మా అబ్బాయిలు నేను స్కూల్కి వెళ్తున్నాం.
అందుకని నా ఇప్పుడు బట్టి అయితే నా పిల్లలకి అంత కష్టం ఇవ్వాలనిపించింది. ఎవ్రీ పేరెంట్స్కి అలానే ఉంటుందేమో, సో నాకు కూడా అలానే ఉంటుంది. ఇంకా ఆర్మీ బస్సులు అయితే వచ్చేసాయి, వాళ్ళైతే ఇలా బస్సు అయితే ఎక్కించేస్తాను. మార్నింగ్ సెవెన్ కల్లా బస్సు వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేను సిక్స్ థర్టీ కల్లా వీళ్ళిద్దరిని ప్రిపేర్ చేసేసి రెడీ చేసేస్తాను. వాళ్ళైతే బస్సు ఎక్కేసి వెళ్ళిపోతారనమాట. తర్వాత దాన్ని నెక్స్ట్ నేనైతే కొంచెం కొంచెం సేపు అయితే వాకింగ్కి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి వచ్చిన తర్వాత కొంచెం ఇంట్లో స్నానం చేసేసి ఇంట్లో ముగ్గులు అన్నీ పెట్టేసుకొని ప్రశాంతంగా దేవుడికైతే పూజ చేస్తాను వాళ్ళు వెళ్ళిన తర్వాత. నార్మల్ డేస్లో అయితే శ్రావణ మాసం, కార్తీక మాసంలో అయితే వాళ్ళు లేకముందే స్నానం పూజ అన్నీ అయిపోతాయి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అలా లేస్తాను, అన్నీ ప్రిపేర్ చేసేసి ఇంకా పూజ అంతా చేసుకుంటాను. అలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. కానీ అన్ని డేస్ అంటే చేయలేమన్నమాట. నేనైతే చేయలేను, అందరూ చేస్తారేమో, ఏమక్క అప్పుడు చేసి ఇప్పుడు చేయలేవా అనేసి అంటారేమో. కానీ ఏమో అదేంటో తెలియదు మరి, అలా అయిపోతుంది అనమాట. భగవంతుడు ఆ టైంకి ఆ శక్తిని ఇస్తాడు, తర్వాత లేజీని ఎందుకు ఇస్తాడో తెలీదు. నాకైతే మాత్రం అలా అవుతుంది. నేనైతే మాత్రం ఇంటి ముందు ఇలా పాజిటివ్గా పెట్టుకుంటాను. చూడండి, నేను ప్రసాదం పెడితే అక్కడ పక్షులు వచ్చి తింటున్నాయి. వర్షంలో చూడు ఆ వాటర్ తాగి అవైతే తింటాయి అనమాట. తులసి మొక్క ఇంటి ముందు పెట్టుకుంటాను. ఏ తులసి మొక్క అయినా సరే మన ఇంటి గుమ్మం పైనే ఉండాలి, కొంచెం కిందకు ఉండకూడదు. ఎందుకంటే దుమ్మి ధూళి అన్నీ తగులుతుంది అంటే అంటారు. అందుకనేసి మాత్రం మన ఇంటి గుమ్మానికి పైకే ఉండాలి. ఏ తులసి మొక్క అయినా మన ఇంటి ముందు ఉండాలన్నమాట. నేనైతే అలా అరేంజ్ చేసుకున్నాను. మరి ఇంకా మనకి ఎంతలో ఉంటే అంతలో కదా అరేంజ్ చేసుకోవాలి. ఇంకైతే ఆఫ్టర్నూన్కి లంచ్ ఇంకా ప్రిపేర్ చేద్దామనేసి ముందు స్వీట్ అయితే చేస్తున్నాను. అండ్ బ్రెడ్ కస్టర్డ్ చేస్తున్నాను. బ్రెడ్ కస్టర్డ్ కోసం అయితే సింపుల్, వెరీ సింపుల్. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దానికోసం అయితే మాత్రం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దాన్ని దాని ఎడ్జెస్ని అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఈవెన్గా కట్ చేసుకొని మొత్తం బ్రెడ్ అన్నిటికీ బ్రెడ్ స్లైసెస్కి తీసేయాలన్నమాట. అది ఉంటే కొంచెం బాగోదు, చేదు చేదుగా ఉంటుందట, ముందే ఖాళీ ఉంటుంది కాబట్టి అందుకోసమని. తర్వాత నేతిలో అవి ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న బ్రెడ్ పీసుల్లా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం క్రంచీగా అవుతాయి అన్నమాట. క్రంచీగా అయిన తర్వాత ఒక సైడ్ అయితే మాత్రం పాలు మరబెట్టుకోవాలి. పాలు మరబెట్టుకుని అందులో యాలకులు, కొంచెం సాల్ట్, కొంచెం పంచదార వేసుకొని ఆ పాలనైతే మరబెట్టాలి. మరిగిన తర్వాత మరిగిన పాలలోకి కొంచెం కస్టర్డ్ తీసుకొని దాన్ని మంచినీళ్ళు కొంచెం చల్లని నీరుతో కొంచెం వాటర్లా కలిపేయాలి. లేదంటే పచ్చి పాలతోనైనా కలుపుకోవచ్చు, కానీ వేడి పాలతో కలుపుకూడదు కస్టర్డ్ని. వేడి పాలతో కలిపితే కలిపితే మాత్రం అది ఉండలు కట్టేస్తుంది అనమాట. దానికి ఏంటంటే వేడి కన్సిస్టెన్సీ తగలకూడదు ముందు కలిపే ముందు. తర్వాత ఆ లిక్విడ్ వేడి దాంట్లో వేసిన తర్వాత అది థిక్ అయిపోతుంది అనమాట. అది కొంచెం కొంచెం కలుపుకోవాలన్నమాట. టూ త్రీ స్పూన్స్ వేసాను, అర లీటర్ పాలు అవి వేసి ఇంకా యాలకులు చెదగొట్టేసి వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది. పిల్లలు ఎవరైతే కీర్ తినరో ఇలా ట్రై చేసి పెట్టండి. చాలా అంటే అట్రాక్టివ్గా ఉంటుంది, వాళ్ళు చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఉంటుంది ఆ కస్టర్డ్ అయితే మాత్రం, కస్టర్డ్ బ్రెడ్ చాలా బాగుంటుంది. ఎవరైనా మీకు నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే మాత్రం ఇలా టోస్ట్ చేస్తున్నాను ఆ బ్రెడ్ బ్రెడ్ పీసెస్ని చూసి చేసేసి ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఇంకో ఆ బ్రెడ్ బ్రెడ్ని ఆ పాలు అయితే వేసేస్తాను. చాలా అంటే చాలా ఇష్టం మా చిన్నోడికి, ఎంత ఇష్టం అంటే నమ్మరు మీరు. కీర్ అయినా కీరు అలాగే తింటాడు, ఎందుకంటే కీర్ చేసేటప్పుడు కూడా మనం కస్టర్డ్ కొంచెం వేసామంటే ఆ ఫ్లేవర్ మారిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే అలానే చేస్తాను మా పిల్లలు తినడానికి. వాళ్ళు తినడానికి ఎన్ని రకాలుగా ట్రై చేయాలో అన్ని రకాలుగా ట్రై చేస్తాను నేనైతే మాత్రం. మీరందరూ కూడా అలానే ట్రై చేస్తే కామెంట్ చేయండి, మీ పిల్లలు కూడా ఇలానే మారం చేస్తారా లేదా అనేసి. మా పిల్లలు అయితే మాత్రం మారం చేస్తారు తినడానికైతే మాత్రం, ఓపికగా తినిపించుకుంటూ చాలా టైం స్పెండ్ చేస్తాను వాళ్ళతో అయితే మాత్రం. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఇంకా యూట్యూబ్లో చూసుకుంటాను. Then next evening నుంచి అయితే మాత్రం పిల్లల చదువు, స్టడీ, ఇంకా వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయడం ఇక్కడే అయిపోతుంది నా వర్క్ అయితే మాత్రం. అస్సలు ఖాళీ ఉండదనమాట. ఇంకా అలా చేస్తూ ఉంటాను. ఇంకా భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో ఇంకా శక్తిని ఇవ్వాలి నాకు, నేను యూట్యూబ్లో వీడియోస్ చెయ్యాలి, ఇంకా అందరికీ కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ నాకు ఉండాలని భావిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలానే ఇస్తారని కూడా అనుకుంటున్నాను. నేనైతే మాత్రం కస్టర్డ్ తీసుకున్నాను, అదేనండి కస్టర్డ్ మిల్క్. ఆ పౌడర్ తీసుకొని టూ త్రీ స్పూన్స్ అయితే తీసి కలిపేసి ఆ తర్వాత ఆ కస్టర్డ్ మిల్క్ అయితే మాత్రం అందులో వేసేస్తాను. తర్వాత కీర్లో అదిగోండి దాన్ని అయితే మిక్స్ చేస్తున్నాను నేనైతే మాత్రం.
తెలుసులే అక్క మాకు, నువ్వు చెప్పవసరం లేదు అని అనుకోవచ్చు. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నాకు తెలిసినంతలో మీకైతే గెస్ ఐడియా చెప్తున్నాను. నచ్చితే లైక్ లైక్ చేయండి, లేదంటే లేదు, అంతేను, ఇంకేం లేదండి. సో దీన్ని అయితే ముందుగా అయితే మాత్రం నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. వాడు రాగానే ఇంకా దాన్ని కూలింగ్ పెట్టుకున్నామంటే, ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఇంకా చాలా బాగుంటుంది ఆ కస్టర్డ్ బ్రెడ్. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మా వాడికైతే ఎంత పిచ్చ ఫ్యాన్ దానికి వాడైతే, మా చిన్నోడు చాలా బాగా తింటాడు. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా బాగా తింటారు అనమాట. పిల్లలకి ఎవరికైనా డ్రై ఫ్రూట్స్ గట్టా అన్నీ ఇష్టం ఉంటే మాత్రం ఇంకా అవి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇప్పుడు మనం షాప్లో తింటాం కదా బాదం మిల్క్, అలానే ఉంటుంది అనమాట. బాదం మిల్క్ తాగుతాం కదా అలానే ఉంటుంది ఆ కస్టర్డ్ బ్రెడ్ కూడా. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. తక్కువ తక్కువ బడ్జెట్తో చాలా బాగా కుదురుతుంది ఆ కస్టర్డ్ బ్రెడ్ అయితే మాత్రం. సూపర్ అంటే సూపర్ కుదురుతుంది ఫ్రెండ్స్. ఎందుకు వేస్ట్ ఆఫ్ మనీ చేయడం, బయట ఫుడ్లో ఏం వేస్తారో ఏం వేయరో ఏం తెలియదు కదా. ఇంకా మన ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే అలా ఎక్కువ శాతం మాత్రం నేను ఇంట్లో ప్రిపేర్ చేయడానికి ప్రిఫర్ ఇస్తాను. ఎప్పుడో నాకు ఆలస్యం వస్తే అది కూడా మన మా విజయనగరం వెళ్తేనేనండి, ఇంక ఇక్కడ కాదు తినేది ఫుడ్ గట్టా అయితే మాత్రం. ఇంకా విజయనగరం వెళ్ళామంటే ఇంకా మనకు తెలిసిన ఏరియా కదా, మన ఏరియాలో ఎక్కడైనా ఫుడ్ బాగుంటుంది మనకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. సో విజయనగరంలో మాత్రం ఫుడ్ మాత్రం ఇంకా అన్ని రుచులు చూసేసి వన్ మంత్ అంతా బాగా ఎంజాయ్ చేసి అయితే మాత్రం నేను ఇంకా వచ్చేస్తాను అనమాట క్వార్టర్స్కి. ఎంతైనా ఊరు ఊరేనండి, తర్వాత ఇదే ఏం చేద్దాం, మన లైఫ్ ఇక్కడతో ముడిపడి ఉంది. ఇంకొంచెం లంచ్ కోసం అయితే మాత్రం నేను పుదీనా రైస్ చేద్దాం అనేసి అని ఇంకా పుదీనా కట్ చేస్తున్నాను. వర్షానికి చాలా బాగా గ్రోత్ అయిపోయింది పుదీనా అయితే మాత్రం. ఇంకా పుదీనా లీవ్స్ని తీసుకుని ఇంకా కట్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలా తీసుకోండి అని చెప్తున్నాను, కానీ తీసుకోవట్లేదు. ఏం చేయాలి, ఏం వస్తుంది దాంతో, ఏం ఏం చేయాలి అనేసి అంటున్నారు. పుదీనా చట్నీ కూడా చాలా బాగుంటుంది, పుదీనా టమాటా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది పుదీనాతో కూడా. మంచి హెల్తీ కదండి పుదీనా అనేది, పిల్లలకి గ్రోత్కి చాలా డైజెషన్కి అన్నిటికీ బాగుంటుంది పుదీనా అయితే మాత్రం. సో దీన్ని ఆ గుండె కట్ చేసిన ఏగిన బ్రెడ్ ముక్కలు అయితే మాత్రం ఆ కస్టర్డ్ మిల్క్లో వేసేస్తున్నాను. కొంచెంసేపు మరగాలన్నమాట. మరిగిన తర్వాత అది కొంచెం థిక్నెస్ వస్తుంది, కొంచెం అనమాట. కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత మనకి లిక్విడ్లా కావాలనుకుంటే అలా దాన్ని కొంచెంసేపు అయినా తీసేయడమే. అది కొంచెంసేపు అయిన తర్వాత అది అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది. కూలింగ్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొంచెం చల్లగా అయిన తర్వాత, గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు ఏమేమి తినరో అన్నీ నేను వేసేస్తాను అనమాట ఆ రైస్లోకి అయితే మాత్రం. ఆ పుదీనా రైస్లోకి ఎప్పుడూ అలానే అలానే వండుతానండి. అన్ని వెజిటేబుల్స్ మిక్స్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు తినంది ఏదైనా సరే రైస్ అలా వండితే తినేస్తారనమాట మా పిల్లలు ఈవెన్గా. వాళ్ళకి తెలియదు అనమాట అందులో ఉందా లేదా అనేది కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తినిపించేస్తాను. వాళ్ళకి ఎంత ఇష్టమో నేను చేసే బిర్యానీ అంటే ఏ బిర్యానీ అయినా సరే చాలా బాగా వాళ్ళకి ఇష్టపడతారు, చాలా బాగా తింటారనమాట. నా నా వంట అంటే అందరూ మా వాళ్ళందరూ బాగానే తింటారు, మా ఫ్యామిలీ మొత్తం. ఒక్కొక్కరు చేయబట్టి ఒక్కొక్కరికి ఉంటుంది కదా అలా అనమాట. నా చేతిలో మరి అందరికీ బిర్యానీ చాలా బాగా నచ్చుతుంది. నేనైతే బిర్యానీ బాగానే చేస్తాను, అందరూ అన్నబట్టి చెప్తున్నాను, నేనేదో గొప్పగా చెప్పుకోవడం కాదు.
ఇంకా క్యాప్సికమ్ అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉంటే అన్నీ వేసేస్తున్నాను పిల్లల కోసం. మరి ఇంకా హెల్తీ చీజ్ ఏది కూడా బయటకి వదిలిపెట్టను. అలానే వాళ్ళు పిజ్జా గీజా అన్నీ అడిగినా సరే ఇడ్లీ బ్యాటర్తో చేస్తాను అనమాట. ఎందుకంటే మైదా మైదాతో కూడా చేస్తాను అప్పుడప్పుడు. వాళ్ళకి మరీ బోరింగ్ కొట్టింది అనుకోండి, ఇలాగా వెంటనే కావాలంటే ఇలాగ చీజ్ అన్నీ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట అవైలబుల్గా. ఇంకా అలా పెట్టుకొని పిజ్జా సీజా అన్నీ ఇంక ఇంట్లోనే ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను. బయటకైతే ఏం తక్కువ, చాలా తక్కువ. ఎంత ఖర్చు అయినా కలగా తినగలం, బాగా కడుపు నిండా తినగలం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, పుదీనా రైస్ చేస్తున్నా.
అలా అనేసి ఇంకా నేనైతే ఆ ఇంట్లోనే చేస్తాను. అటువంటి పుదీనా అంతా కడిగేసాను. కడిగేసి ఇంకా కట్ చేసుకోవడమే. జీరా, తర్వాత మసాలా దినుసులు అన్నీ వేస్తున్నాను. కడా మసాలా అంటారు కదా, మసాలా దినుసులు అవి వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మిర్చి అన్నీ కట్ చేసి వేసుకొని కొంచెం స్పైసీగా, ఎందుకో వర్షాకాలం కదా స్పైసీగా తినాలనిపిస్తుంది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసాను కదా, ఆ కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవడమే. ఇంకా వాటిని దోరగా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకోవాలి. మేమైతే మాత్రం మా విజయనగరం వాళ్ళు మాత్రం ఏంటంటే మసాలా కారం అని చెప్తాను కదా ఎప్పుడూను, మసాలా కారం అయితే మాత్రం మేము ఆడించుకున్న కారమే వేస్తానండి ఎక్కువ. ఎందుకంటే మా మమ్మీ చాలా బాగా చేస్తారు మసాలా కారం, బాగా ఆడిస్తారనమాట. అదైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, తెచ్చేసుకుంటాను అనమాట. ఇంటికైతే మాత్రం తెచ్చేసుకొని ఇంకా అందులో వేసేస్తాను. వేసేసి కొంచెం ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే మాత్రం వేస్తాను. రెండు యాలకులు కూడా వేస్తాను. యాలకులు వేస్తే బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలా అనేసి ఇంకా అవన్నీ కలిపి దూర అన్నీ ఫ్రై చేస్తాను ఈవెన్గా. తర్వాత పెరుగు అన్నీ వేస్తాను అనమాట. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా రైస్ కూడా వేసి కొంచెం వేయించి నీరైతే పోసేస్తాను. నేనైతే మాత్రం కుక్కర్ విజిల్ పెట్టను. విజిల్ పెడితే నాకు నచ్చదు, అంతా ఏదోలా ఉంటుందన్నమాట. ఒక గ్లాస్ అయితే మాత్రం తగ్గిస్తాను, ఎందుకంటే నానబెడతాను కాబట్టి. నానబెట్టకపోతే ఇంక ఈవెన్గా సిక్స్ గ్లాస్ వేసేస్తాను అనమాట. త్రీ గ్లాస్కి రైస్కి three glass six glass water అయితే వేస్తాను. ఇంకా లాస్ట్లో ఫినిషింగ్ ఏంటంటే యాలకులు చెదగొట్టేసి వేసేస్తాను అనమాట. అంతే, ఇంకా మా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా తినేయడమే పిల్లలు వచ్చిన తర్వాత. వాళ్ళు వచ్చేది టూ థర్టీకి, అందుకే లేట్గా వండుతాను ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎర్లీగా వండిస్తే పిల్లలు తినరు, వాళ్ళ కోసమే లేట్గా వండుతాను నేనైతే మాత్రం. వాళ్ళు తినకపోతే నా మనసు అస్సలు బాగోదు. ఇంకా వాళ్ళు వేడివేడిగా, ఎందుకంటే నేను కూడా అలాంటి ఫేస్ చేశాను నేను చదువుకునే టైంలో. నాకు తినబుద్ధి వేసేది కాదు, అన్నం అన్నీ చల్లగా అయిపోయేవి అనమాట. అలాగని అందుకని నేను వేడివేడిగా వండుతాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.